వైసీపీ అభిమానుల్లో ధైర్యం నింపుతున్నారా, కార్యకర్తలకు భరోసా కల్పిస్తున్నారా జగన్ అన్నటువంటిది ఇప్పుడు రాష్ట్రంలో చర్చించుకునేటటువంటి విషయం. ఇప్పుడు అయితే దాని విషయంలో అయితే అవుననే అంటున్నారు. ఏంటంటే మొన్న ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళడము, దానిలో భాగంగానే పులివెందుల వెళ్ళడము, దాంతోపాటుగా మీరందరూ ధైర్యంగా ఉండండి, మీకు మేమున్నాము అని చెప్పడం, అలాగే కార్యకర్తలకు మీకు నేనున్నాను, మీరేమీ భయ భయపడవద్దు, ధైర్యంగా ఉండండి అని భరోసాగా ఇవ్వడము ఇప్పుడు కార్యకర్తల్లో, అభిమానుల్లో, వైసీపీ అభిమానుల్లో ఫుల్ జోష్ నింపిందని కూడా చెప్పవచ్చు. అయితే ఒకవైపు పార్టీ నాయకులను కంటిన్యూగా కలవటము, భరోసాగా మాట్లాడడం, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి ఒక రకంగా ఫెచ్చింగే అని చెప్పవచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరైతే చెట్టుకొకరు పుట్టుకొకరుకు ఓడిపోయిన తర్వాత, ఓటమి తర్వాత పారిపోయినటువంటి పరిస్థితుల నుంచి కొంత ధైర్యం తెచ్చుకునేటటువంటి పరిస్థితి ఇది. అదే స సందర్భంలో చట్టబద్ధమైనటువంటి చర్యల కోసం న్యాయవాదుల్ని నియమించడం ఇట్లాంటివి కూడా మంచి దృఢ విశ్వాసాన్ని, ధైర్యాన్ని ఇచ్చినటువంటి విషయాలు. న్యాయవాదులు ఎప్పటికప్పుడు పరుగులు పెడుతున్న సందర్భంలోనే ఇప్పుడు వరుస వరుస పెట్టి నాయకులందరినీ కూడా ఆ వాళ్ళ కేసులు కోర్టులో పిటిషన్లు వేయడము, ముందస్తు బెయిల్ కోసం పార్టీకి సంబంధించినటువంటి నోటీసులు లాంటి అంశాలు ఇట్లాంటివి ఈ వైపుకు వెళ్తుంది, పరుగులు తీస్తుంది. అంటే వెంటనే వేగవంతమైనటువంటి చర్యల దిశగా అడుగులు వేయడంతో వైసీపీ అభిమానులకు, కార్యకర్తలకు మంచి ధైర్యాన్ని, సెక్యూరిటీని ఇచ్చినట్లుగా అందరూ కూడా ఫుల్ జోష్లో ఉన్నారు. ఇంకా ప్రధానమైన అంశం ఏంటంటే ఇంకా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినటువంటి జనం, అభిమానులు ఆయన్ని అంటే జగన్ గారిని, అలాగే వైసీపీని నమ్ముకొని ఉన్నటువంటి వాళ్ళు దాడుల కారణంగా ఊళ్ళొదిలి కూడా వెళ్ళిపోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని వెనక్కి తెప్పించేటటువంటి ప్రయత్నం అయితే లీగల్గా జరుగుతుంది. కాబట్టి సెక్యూరిటీగా చేయగలిగినప్పుడు మరింత ధైర్యం వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ పరిస్థితిలో వైసీపీ అభిమానులు, కార్యకర్తలు కూడా మంచి ఫుల్ జోష్లో ఉన్నట్లుగా తెలుస్తుంది.